BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతరను పండగ వాతావరణంలో విజయవంతంగా నిర్వహిద్దాం. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. భక్తులకు తగిన మౌలిక సదుపాయాలు కల్పించాలి. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు. ఎస్పీ హర్షవర్ధన్ రాజు. గంగమ్మ జాతర సందర్భంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మున్సిపల్ కమిషనర్ మౌర్య. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, తిరుపతి మున్సిపల్ కమిషనర్ శ్రీమతి మౌర్య, సంబంధిత శాఖల అధికారులు, కమిటీ సభ్యులతో కలిసి తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఆరవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు జరిగే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర పండుగ వాతావరణంలో విజయవంతంగా నిర్వహించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. తిరుపతి ఎమ్మెల్యే మాట్లాడుతూ మే ఆరు నుండి పద్నాలుగు వరకు జరిగే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాలని అన్నారు. సంబంధిత అధికారులకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. తిరుపతి జిల్లా ఎస్పీ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని, క్యూలైన్ల ఏర్పాట్లు, ఎటువంటి తొక్కిసలాటలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆదేశించారు. తిరుపతి నగరపాలక కమిషనర్ మాట్లాడుతూ తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి తగినన్ని ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో D R O Narasimhulu, T T D board member Panabaka Lakshmi, మాజీ M L A Sugunamma, B P B C Yadav corporation chairman Narasimha Yadav, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు Samanchi Srinivas, additional S P law and order Ravi Manoharachari, Tatayyagunta Gangamma తల్లి ఆలయ ఈవో జయకుమార్, జిల్లా దేవాదాయ శాఖ అధికారి Ramakrishna Reddy, superintendent engineer Shyamsundar, municipal health officer Yuva Anvesh, ప్రజా ప్రతినిధుల తదితరులు అధికారులు పాల్గొన్నారు.